యనమల రామకృష్ణుడి నలభై రెండు ఏళ్ల రాజకీయ ప్రస్థానాన్ని పురస్కరించుకుని నిర్వహించనున్న సభ ఏర్పాట్లను ప్రభుత్వ విప్ యనమల దివ్య సమీక్షించారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, సీనియర్ నాయకులు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతన్నేడి అబ్బాయి మోతుకూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, పోలిశెట్టి రామలింగేశ్వరరావు కలిసి సభా ప్రాంగణాన్ని సందర్శించారు.
మనం అంతా కూడా టీడీపీ కూటమి నాయకులు అందరూ కూడా చాలా మంది హాజరవుతున్నారు. మినిస్టర్స్ కానీ, అలాగే ఎమ్మెల్యేస్, ఉమ్మడి గోదావరి జిల్లా ఎమ్మెల్యేస్ కానీ చాలా మంది హాజరవుతున్నారు. నా తరపున తుని నియోజకవర్గానికి అందరికీ కూటమి అభిమానులు ఎవరైతే ఉన్నారో, నాన్నగారి అభిమానులు ఎవరైతే ఉన్నారో, యనమల కుటుంబానికి అభిమానులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ప్రతి ఒక్కరు రావాల్సిందిగా నా మనవి. ఈ ఫంక్షన్ని విజయవంతం చేయాలని మీ అందరినీ కూడా కోరుతున్నాను నేను. Thank you.
Yanamala Ramakrishna గారి యొక్క నలభై రెండు సంవత్సరాల రాజకీయ ప్రస్థానం పుస్తకావిష్కరణ కార్యక్రమాన్ని తునిలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని తునిలో ఉన్నటువంటి రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా అటువంటి గొప్ప వ్యక్తిని మనం గౌరవించుకోవాలా, ఒక గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోండి కార్యక్రమం ఈ కార్యక్రమం. ఆ కార్యక్రమానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆ ఏర్పాట్లు పర్యవేక్షించాలనే ఉద్దేశంతో, ఏమైనా సూచనలు సలహాలు ఇవ్వాలంటే ఉద్దేశంతో గౌరవనీయులు మన నియోజకవర్గ శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ దివ్య గారు కూడా వచ్చి పర్యవేక్షించడం జరిగింది. రేపు ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా, మన కార్యక్రమం, మన నాయకుడి కార్యక్రమం, మన నియోజకవర్గ ప్రతిష్టను కాపాడే కార్యక్రమంగా భావించి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తరలి రావాల్సిందిగా కోరుతున్నాను.
పదవ తారీఖున నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గౌరవ గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు స్పీకర్ గారు అయినటువంటి శ్రీ యనమల రామకృష్ణ గారి యొక్క ఈ కార్యక్రమానికి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఇప్పుడున్న కేడర్ చాలా మంచి ఏర్పాట్లు చేశారు. రేపు మధ్యాహ్నం నాలుగు గంటలకి సుమారుగా ఎనిమిది మంది రాష్ట్ర గౌరవ మంత్రులు మంత్రులు వస్తున్నారు ఈ కార్యక్రమానికి. అదేవిధంగా ఇరవై మందికి పైగా శాసనసభ్యులు, ఇంకా ఇతర డిగ్నిటరీస్ అందరూ కూడా ఇంచుమించు యాభై మంది వరకు యాభై ఆరు మంది విఐపీస్ ఇక్కడికి వస్తున్నారు. అదేవిధంగా పదివేల మంది కార్యకర్తలు, అభిమానులు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. అందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేయడం చేయడం జరిగింది ఇక్కడ. ఈ కార్యక్రమం అనంతరం అందరికీ కూడా భోజన ఏర్పాట్లు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నలభై రెండు సంవత్సరాల్లో సార్ సాధించినటువంటి అద్భుతమైన విజయాల గురించి ఒక పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది. గౌరవనీయులు స్పీకర్ గారి చేతుల మీద జరుగుతుంది ఈ కార్యక్రమం. ఆ తర్వాత ఆ గ్యాలరీ ఉంటుంది, ఫోటో గ్యాలరీ. ఫోటో గ్యాలరీస్లో అన్ని ప్రదర్శన ఉంటుంది. ఇవి అయిన తర్వాత ఆ స్టేజ్ మీద కొన్ని కల్చరల్ యాక్టివిటీస్, అదేవిధంగా విఐపీస్ ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ట్రాఫిక్.
విఐపి వెహికల్స్ పార్కింగ్ కూడా అన్ని ఏర్పాట్లు చేసాం, ఎటువంటి ఇబ్బంది ఉండదు.